కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదoకి మండలంలోని గ్రామ సచివాలయాల్లో సచివాలయ సిబ్బంది పింఛన్లు పంపిణీ చేశారు. పింఛన్ల కోసం ఉదయం నుండి వేచి చూసిన లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయడంతో సంతోషంగా ఇళ్లకు వెళ్లారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పింఛన్లు పంపిణీకి వాలంటీర్లను ప్రభుత్వం పక్కన పెట్టింది. ఆ బాధ్యతలను సచివాలయ సిబ్బందికి అప్పగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు జలదoకి మండలంలోని సచివాలయ సిబ్బంది ఆయా సచివాలయాల్లోనే లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ నెల మూడు నుండి సామాజిక పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించడంతో లబ్ధిదారులు ఉదయం నుండి సచివాలయాల వద్ద పడిగాపులు కాశారు. మధ్యాహ్నం రెండు గంటలకు నగదు అందడంతో సిబ్బంది చకచకా లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఎట్టకేలకు పింఛన్లు పంపిణీ చేయడంతో లబ్ధిదారులు సంతోషంగా ఇళ్లకు వెళ్లారు.
నెక్స్ట్ ఇంకెవరన్నా రండి అమ్మా. ఇంకెవరన్నా పంపించండి. రామా. నువ్వు ఏం వేసావా? నెక్స్ట్ ఎవరైనా ఉంటే పంపించు.
వేలైన ప్రెస్ అన్న మీరు.
కూర్చోండి, కూర్చోండి, నిల్చోకూడదు. నెక్స్ట్ ఎవరైనా ఉన్నారా?
చెయ్యాలి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.